Oh. <sharp inhale> మా నుంచి తప్పించుకోవటం అంత సులభం కాదు నేను పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయాను ఏం కావాలి నీ ప్రాణం అక్కర్లేదు నీ ఆస్తి అవసరం లేదు ఏదో అవసరం రెండు వేల అప్పుడైతే ఎలా జీవాజీ ఆయన అప్పు తీసుకున్న తప్పించుకుని తిరగదు కానీ అప్పించి మీకు అక్కడ పెట్టండి కొత్త అప్పు ఇవ్వకూడదని ఇదిగో వెంకి కావాలంటే నీకు ఇచ్చిన పాత బాకి మర్చిపోతాను నేను వదిలేదు మమ్మల్ని వదలనా మేము మిమ్మల్ని వదలలేమండి మీ దగ్గర అప్పు తీసుకున్న నిజం మమ్మల్ని నేల వెంటాడు అందుకు నన్ను వెంటాడుతున్నారా నేను అతగా నాయపలేదు ఉండి లేదంటే మొత్తం లేకుండా పోతారు ఇప్పుడు మీకు ఇస్తే జరిగేది అదే ఇస్తే ఇవ్వండి లేకపోతే మా నేను అంతే గానీ శుక్రవారం పూట అసూ మాటలు మాత్రం ఆడకండి శుక్రవారం లేదు శనివారం లేదు అసలు వడ్డీ వ్యాపారం చేయడం లేదా జీవాజీ డిస్కషన్స్ అనవసరం ఇప్పటికి పద్దెనిమిది వేలు ఇచ్చారు ఇంకా రెండు వేలు ఇస్తే ఇరవై వేలు రౌండ్ ఫిగర్ అవుతుంది రెండు రోజులు తిరిగి ఇచ్చేస్తాం వీళ్ళకి ఇప్పుడు దాకా ఇచ్చింది పద్నాలుగు వేలే కదా పద్దెనిమిది వేలు అంటాడు ఏమిటి పెంచనాయలు పడ్డాడు సంగతి తెలుసు ఇదే నేను మీకు అప్పు మీరు ఇచ్చిన ప్రతిసారి ఇలాగే అంటారు ఇచ్చిన వచ్చిందో తగలేయకుండా ఊరికే వచ్చింది ఏంటి అబ్బాయి ఏం లేదండి పైకి రావాలయ్యా సరే ఈ రెండు వేలతో ఇరవై వేల అదే కూర్చొని ఆలోచిస్తా ఆ జీవోగాడు ఎప్పటికైనా జీవితంలో పైకి రావాలంటాడు రోజు ఇంత పైకి వస్తామని తలదాడికి రే మనం దొరికిన వాళ్ళ దగ్గర అప్పు చేసి తాగేతాను ఇలా ఎన్నాళ్ళు అప్పు ఇచ్చే వాళ్ళు ఉన్నాళ్ళు తెలిసిన వాళ్ళందరూ అయిపోయారు ఇంకెవరు మిగిలారా అందుకే నేను ఎప్పుడూ అంటుంటాను సర్కిల్ బెంచ్ ఒక ఒక పెంచుకుందాం పెంచుకుందామన్నా ఎవరు కాపరేట్ చేయట్లేదా మనం చూస్తేనే చెంప అక్కడ అరే వడ్డీ ఎంతైనా బలవలేదు అప్పు ఏంటర్ అంటే ఒక ముందు రాడే ఎందుకు వాళ్ళు వెనక్కి వెళ్తారని భయం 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 ఎక్కడ చూసినా భయం ఎన్నాళ్ళు భయం మనల్ని చూస్తే మనకే పరమ అసహ్యం చేస్తుంది మనకే కాదు ఊళ్ళో వాళ్ళందరూ కూడా అదే ఫీలింగ్ అందరూ డిగ్రీ మూడు సంవత్సరాలు చదివి పాస్ అయితే మనం ఆరు సంవత్సరాలు చదివి పాస్ మరి ఉద్యోగం ఎవడి ఉద్యోగాలు ఇవ్వక అప్పులు ఇవ్వక తాగేది ఎలాగా బతికేది ఎలాగా మనం మనుషులం కాదా మనకి కోరికలు ఉండవా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది అది రేపటికి కానీ నువ్వా వెంకి ఏంటి వెంకీ ఈ వచ్చా నీతో మానే దా చెప్తా ఏ బాగా ఎదురు వస్తుందా సరిగానే రే నువ్వు మమ్మల్ని చూసే తలపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మీరు అవడానికి ఒక నిమిషం ముందు మేము వెళ్ళాక ఒక నిమిషం తర్వాత వేయాలి కాని పిల్లలు రాజా నాకు నిద్ర వచ్చి పడుకుందాం అని తలపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే ఇప్పుడు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు వేసానా తలుపు వేసావు అనవసరంగా గొడవ ఎందుకు ఇక్కడి నుంచి వెళ్ళండి గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను వినిగారు గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసేప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం అంతే మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్ప అయిపోయింది బుద్ధి తక్కువ వేసాను చాలా అంటే మా మొఖాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసేవా తప్పైపోయింది అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేమంటే మీరు వదిలేస్తారా బినిగారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా ఇప్పుడు టైం పదకొండు అయింది పెళ్లి పడుకోండి ఉంది పదకొండు గంటలకి వెళ్తున్నాడు ఐదు వేలు ఒప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు నీ కొడలో పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు కారణం ఈ రూపిణి చదువుకుంటున్నావా చదువుకో వెనక్కి కానీ గానీ వెనక్కి తీసుకురావడం ఎవడం వల్ల కాదు టైం గురించి నువ్వు మాట్లాడడం నువ్వు ఎలా పోతే ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త ఇవే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవన్ గా నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవ కలిగేవాడు మీకు ఏ మళ్ళీ గొడవ కెడతావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నానంట తెల్లారుగా టైంలో దొంగలు పడ్డారు పట్టుకోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవాసగా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి

మీరు చెప్పదాల్సింది ఏమిటో చెప్పండి చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహద నాలుగో పాదలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగర్ సెంటర్ లో కాసేసి నన్నే తోతాడంట సైడ్ అయిపోతాను కదా పడకండి జగదాంబ సౌదరి గారు చెప్పాడు జేసీ గారిని బాబు మీదే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవిరా ఇంతకీ ఆ శనిగాడు సైడ్ కి ఎప్పుడు వెళ్తాడంటో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అవన్నీ మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ ఓవర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామను ఫీల్ ఓకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే బాగు సారీ ఏదో పరప బాలి బాస్కెట్ బాల్ మాలంటోలాడాలి మీలాంటి మాస్న్న కొడుకులాడితే ఇలాగే ఉంటది ఏయ్ అమ్మాయిల ముందు ఫోర్స్ కొడతావా అయితే నిన్ను కొడతా వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ వాడి ఆట కానీ మీలాంటి మాసంలో ఆడే ఆట కాదు అంటున్నాడు రా రే ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకొని మనల్ని కొడుతున్నాడు రా వాడిని ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలొద్దు ఆడపిల్లలంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళు మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చిన ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు అసలు వచ్చింది మా ఓడి బ్యాక్గ్రౌండ్ తెలియగా చేస్తావు అప్పుడు అయిపోతున్నారే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే నా గ్రౌండ్ అంతప్పుడు ఇంకువా తెల్దా ఎవ్వా మన మామిడి కొట్టినప్పుడు వావ్ అన్నారు ఇలాగే ఉంటుంది Thank you. నేను కొట్టే అనిపించింది అనిపించింది మరి కుమ్మే అమ్మో నిన్ను పట్టుకుని అలా కొడతా ఏదవుతుంది అడిగి అసలు ఎక్సైజ్ బోర్డు ఏదోది తప్ప చెప్తాను కొడత మడతడిపోవాలి మాస్తో పెట్టుకుంటే మడత మడతడిపోద్ది